అందరికీ నమస్కారం. శ్రీలత డివోషనల్ ఫ్యాక్ట్స్ ఛానల్కి స్వాగతం. గోవర్ధనగిరిని కృష్ణుడు ఎత్తాడని తెలుసు, కానీ అది బృందావనానికి ఎలా చేరిందో తెలుసా? భాగవతంలో శ్రీకృష్ణుడు ఎన్నో లీలలతో అలరిస్తాడు. అలాంటి మధుర ఘట్టాలలో గోవర్ధన పర్వతాన్ని ఎత్తడం కూడా ఒకటి. గోవర్ధన పర్వతాన్ని కృష్ణుడు ఎత్తడం గురించి అందరికీ తెలుసు, కానీ గోవర్ధన పర్వతం గురించి ఎవరికీ అంతగా తెలియదు. గోవర్ధనగిరి ద్రోణాచలానికి పుత్రుడని చెబుతారు. ఆ రెండు శాల్మలి ద్వీపంలో ఉండేవి, పరమ పవిత్రమైనవి. పూర్వం వారణాసిలో పులస్త్యుడనే మహర్షి ఉండేవాడు. ఒకసారి ఆ మహర్షి తీర్థయాత్రలకని బయలుదేరి అనేక పుణ్యస్థలాలను సందర్శించాడు. ఆయన ఎక్కడకు వెళ్ళినా అక్కడి ప్రజలు ఆయనకు గోవర్ధనగిరి మహత్యాన్ని గురించి చెబుతుండేవారు. దాంతో ఆయనకు ఆ కొండను చూడాలన్న కోరిక కలిగింది. వెంటనే అక్కడికి ప్రయాణమయ్యాడు. ఎత్తైన ఆ కొండను చూడగానే పులస్త్యునికి అమిత ఆనందం కలిగింది. ఆ గోవర్ధనగిరి శాల్మలి ద్వీపంలో ఉండడం కన్నా వారణాసిలో విశ్వేశ్వర సన్నిధానంలో ఉండటం ఉచితంగా ఉంటుందనుకొని ఆయన అనుకున్నాడు. అందుకని తనతో పాటు వారణాసికి రావాల్సిందిగా గోవర్ధనగిరిని ప్రార్థించాడు. గోవర్ధనగిరీంద్రుడు కూడా అందుకు అంగీకరించాడు. కానీ ఆయనకు అక్కడి నుంచి ఎలా కదిలి వెళ్ళాలో, ఎటుగా వెళ్ళాలో తోచలేదు. అది గ్రహించిన పులస్త్యుడు, నువ్వు నా అరచేతిలో కూర్చుంటే నేను నిన్ను భద్రంగా వారణాసి చేరుస్తాను అన్నాడు. గోవర్ధనుడు సరే అన్నాడు. పులస్త్యుడి అరచేతిలో ఎక్కి కూర్చున్నాడు. తనను తీసుకొని బయలుదేరబోతున్న తపస్వితో గోవర్ధనుడు, మహర్షి, నన్ను మార్గమధ్యంలో ఎక్కడ పడితే అక్కడ దించుతానంటే కుదరదు. ఎక్కడ దించితే అక్కడ కదలకుండా ఉండిపోతాను. ఆపై మీ ఇష్టం అని హెచ్చరించాడు. పులస్త్యుడు సరేనని నవ్వుకుంటూ బయలుదేరాడు. గోకులం దాకా బాగానే సాగింది నడక. అక్కడికి చేరాక మునికి కొద్దిగా అలసటగా అనిపించింది. నడిచి నడిచి అలసిపోయి ఉన్నాడు కదా, కాసేపు విశ్రాంతి తీసుకోవాలనుకున్నాడు. గిరీంద్రుడు పెట్టిన షరతు మర్చిపోయాడు. ఆయనను అక్కడ దించి యమునా నదిలో స్నానం చేసేందుకు వెళ్ళాడు. స్నానం చేసి బడలిక తీర్చుకున్నాక ఇక బయలుదేరదాం పద అన్నాడు గోవర్ధనుడితో. గోవర్ధనుడు మందహాసం చేశాడు. మహర్షి, మీకు ముందే చెప్పాను, మార్గమధ్యంలో నన్నెక్కడ దింపితే అక్కడే ఉండిపోతానని. నా నియమాన్ని మీరు విస్మరించారు. నేను మాత్రం ఇక్కడి నుంచి కదిలేది లేదు అన్నాడు. గోవర్ధన గిరీంద్రుడు విశ్వేశ్వర సన్నిధానంలో ఉంచాలన్న తన కోరిక నెరవేరనందుకు పులస్త్యునికి బాధ కలిగింది. చేసేది లేక కొండను అక్కడే వదిలి తాను కాశీకి వెళ్ళాడు. ఆ గోవర్ధనగిరినే శ్రీకృష్ణుడు చిటికెన వేలు మీద ఎత్తి 7 రోజుల పాటు నిలిపింది. అలా గోవర్ధనగిరి గోకులం చేరింది.
జై శ్రీకృష్ణ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.